హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మేము మసుల బీచ్ ఫెస్టివల్కి వెళ్తున్నాము. చాలా ఎగ్జైట్మెంట్తో వెళ్తున్నాము. ఇక్కడ నుంచి దాదాపు ఒక 7 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. పోలీసులు భలే ఉన్నారే. మేము ఈవినింగ్ 4కి స్టార్ట్ అయ్యాము. చాలా జనాలు వస్తున్నారు. చూడడానికి మాత్రం చాలా ఎగ్జైట్గా ఉంది. వెళ్ళేటప్పుడు రోడ్డు మాత్రం కొంచెం ఫ్రీగానే ఉంది. ఆ బ్యానర్స్, ఫ్లెక్సీలు, అదే ఫ్లెక్సీలు, జెండాలు అసలు సూపర్ ఉంది చూడడానికి. మేముండే ఏరియాలోని మా మచిలీపట్నంలోనే బీచ్ ఫెస్టివల్ వచ్చింది కాబట్టి చూడడానికి చూడకపోతే బాగోదు. బీచ్కి వెళ్ళేటప్పుడు ఉన్న ఎగ్జైట్మెంట్ తిరిగి రిటర్న్ అయ్యేటప్పుడు లేదు. అసలు మామూలుగా లేదు. ట్రాఫిక్ ఒక రేంజ్లో ఉంది అసలు. అసలు చూడండి, 4:30కి వస్తే బీచ్కి అంతా ఎన్ని ఉన్నాయో చూడండి బైక్లు. అసలు కార్ పార్కింగు, బైక్ పార్కింగ్ అసలు బీభత్సవంగా వచ్చేసారు జనాలు. బైక్ పార్కింగ్ ఒక ప్లేస్లో, కార్ పార్కింగ్ ఇంకో చోట. చాలా కార్లు అస్సలు మామూలుగా లేదు చూడడానికి. లోపలికి అరేంజ్మెంట్స్, స్టార్టింగ్ లోపలికి వెళ్ళే దారి అన్నీ సూపర్ ఉన్నాయి. బాగా డెకరేషన్ కూడా చేశారు. అసలు మామూలుగా లేదు. మచిలీపట్నం బీచ్ ఓ రేంజ్లో ఉంది చూడండి. అసలు బాగున్నాయి కదా, డెకరేషన్ కూడా చాలా బాగుంది. ఈ సైడ్స్ అన్ని చిన్న చిన్న డెకరేషన్స్ చేశారు, భలే చేశారు, బాగున్నాయి చూడండి. అటు సైడ్ ఇటు సైడ్ బొమ్మలు పెట్టి సైడ్స్ మాత్రం బాగా డెకరేషన్ చేశారు, అరేంజ్మెంట్స్ బాగా చేశారు.
కాదు కానీ
నువ్వు కూడా పడ్డావా ఇందులో?
పండగ చేసుకో, ఎన్ని వీడియోలు 10 వీడియోలు పెట్టాయి.
రాని వాళ్ళందరికీ చూపించేయచ్చు వీడియో.
గాలి కూడా చల్లగా ఉందా?
అన్ని సెటప్స్ అన్ని బాగా చేశారు. బోట్లో మనుషులు కూర్చున్నట్లుగా చాలా బాగుంది. మన మచిలీపట్నంలో జరిగిన మసుల బీచ్ ఫెస్టివల్లో అంతా బాగుంది. కానీ కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న మనుషుల్ని, అంటే ఎండింగ్లో చూడండి, ఎండింగ్లో తెలుస్తుంది. మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. మనం ఏదైనా ఎక్కాలన్నా టైం టేకింగ్ ప్రాసెస్, అక్కడ వెయిటింగే చాలా టైం, దగ్గర దగ్గర 1 hour 1.5 hour wait చేయాల్సిందే. ఇలాంటి ప్లేసులకు వచ్చినప్పుడు అసలు చిన్నపిల్లల్ని తీసుకురాకూడదు. ఒక 5 years లోపు వాళ్ళని అసలు తీసుకురాకూడదు. చాలా టఫ్ సిచ్యువేషన్ ఉంది మేము రిటర్న్ అయ్యేటప్పుడు. ఇక్కడ చిలక జ్యోతిష్యం చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. దాదాపు ఒక 10 మెంబర్స్ అన్నా ఉంటారు. చాలామంది జనాలు చెప్పించుకుంటున్నారు కూడా. ఇక్కడ ఫుడ్ విషయంలో కానీ వాటర్ విషయంలో కానీ అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఎటువంటి ఫుడ్లో కానీ ఎటువంటి ఇబ్బందులు లేవు. వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. మనకు స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లోనే మన జాతీయ జెండా కనిపిస్తుంది.
రూముని మీరు సంప్రదించగలరు. అలాగే మరొక ముఖ్య సూచన, గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశం కనుక మీరు తీసుకుని వచ్చినట్లయితే ఎటువంటి అసౌకర్యానికి మీరు గురి, మీకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చక్కటి మార్గాలను మీకోసం ఏర్పాటు చేశారు. ఆ మార్గాల ద్వారా.
నాకు భయం వేస్తుంది చెట్టు ఇక్కడ.
ఏది?
ఆ! అదేలే, అంటే మీకు చాలా ఇబ్బంది అమ్మా వచ్చినా సరే. అది మీ ఇష్టం, మీరు ఓపికంటే రండి.
మన మచిలీపట్నంలో పారాగ్లైడింగ్ ఉంది. చాలా రష్గా ఉంది, అస్సలు ఎక్కలేము. దాని కాస్ట్ వచ్చేసి 2000 పర్ హెడ్. మేము పారాగ్లైడింగ్ ఎక్కుదామని వెళ్ళాము, కానీ అస్సలు అవకాశం లేదు. చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. దాదాపు 1 అవర్ 1.5 అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాం. మమ్మల్ని ఎక్కించట్లేదన్న అదొక చిన్న ఇష్యూ జరుగుతుంది అక్కడ.
చెప్పు.
జనాలు చాలామంది ఎక్కడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, కానీ అక్కడ టైం టేకింగ్ ఎక్కువ పడుతుంది.
అది బీచ్.
కానీ ఇక్కడ మచిలీపట్నం బీచ్ కొంచెం మడ్డి మడ్డిగా ఉంటుంది వాటర్ అంతా.
గుర్రాలు ఉన్నాయా? గుర్రాలు
చూడు అసలు జనం కరోనా.
Corona corona corona. ఇప్పుడు నీకు మీరే వేసేస్తున్నాడమ్మా.
టైం చూసుకుంటే ఈవినింగ్ 5:30 అయింది.
ఏంటో.
మసుల బీచ్కి వచ్చి ఒక సుగంధ తాగడానికి వచ్చినట్టుంది. అంతా నడవడమే సరిపోయింది.
బాగా హిట్ అయింది. ఓ ఓల్డ్.
మనం దిద్దామా? ఇప్పుడు హెలికాప్టర్ ల్యాండ్ అయ్యిద్ది. ల్యాండింగ్ పొజిషన్లో ఉంది హెలికాప్టర్.
హెలికాప్టర్ ఎక్కడానికి ఎంత వెయిటింగో, లైన్ లేదు. కానీ విఐపీలకి వాళ్ళకే సరిపోతున్నాయి, మామూలు జనాలు ఎక్కడానికి లేదు. అది కూడా ఇప్పుడు ఇస్తామంటారు, రేపు రమ్మంటున్నారు. అయినా పరిస్థితి అస్సలు బాగోలేదు. ఏరోప్లేన్ కాస్ట్ వచ్చేసేటప్పుడు పర్ హెడ్ 4000 రూపీస్. ఎక్కుదామని వెళ్ళాం, బట్ అవకాశం లేదు. జెయింట్ వీల్ ఎక్కడానికి వెయిటింగ్లో ఉన్నాం. జెయింట్ వీల్ ఎక్కిన తర్వాత వ్యూ మొత్తం ఒకసారి రికార్డ్ చేశాను. చాలా బాగుంది చూడడానికి. వ్యూ మొత్తం చూడడానికి చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఓ పక్కన బీచ్, ఇంకో పక్కన పారాగ్లైడింగ్ రైడ్, ఇంకొక సైడ్ హెలికాప్టర్. అసలు మామూలుగా లేదు మచిలీపట్నంలో.
హెలికాప్టర్ అసలు ఎవరికి ఇస్తాడో ఏమో తెలియదు. హెలికాప్టర్ అంటే డబ్బుల సమస్య కాదు అసలు, విఐపి వాళ్ళకి ఇస్తాడు తప్ప మామూలు వాళ్ళకి కష్టం. ఇచ్చినా సరే ఎప్పుడు ఎక్కుతాడో తెలియదు. అది టైం చాలా పడుతుంది.
ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నాము. టైం కూడా 6 అయ్యింది. ఇక్కడ మా అమ్మాయి కోసం ఒక చిన్న గిఫ్ట్, అంటే పిల్లలు ఆడుకునే ఫోను, చిన్న ఫోను తీసుకున్నాము ఒకటి. ఆ సైడ్ అన్ని చిన్న చిన్న గేమ్స్ పెట్టారు.
లేడీస్కి సంబంధించి బ్యాంగిల్స్, జ్యువెలరీ సెట్స్ అండ్ అందులోనే ఇయర్ రింగ్స్ అన్నీ. ఒక షుగర్ క్యాండీ తీసుకున్నాము.
చాలా ఉన్నాయి.
కాస్ట్ వచ్చి 30 రూపీస్. రిటర్న్లో చాలా బైక్స్ ఉన్నాయి. ఇంకా వ్యూ బాగుంది చూడడానికి. చూడండి, చెట్లన్నీ భలే ఉన్నాయి లైట్స్ వల్ల.
ఇదేంటంటే ఎవరు స్టార్ట్ అవ్వాల వెళ్ళేటప్పుడు వెళ్ళడం స్టార్ట్ అయితే అప్పుడు తెలిసింది.
2 గంటలు అయితే
గిట్టుబాటు అంటే నిన్న మొన్న ఏముండదుగా.
స్లోగా వెళ్ళు.
వీకెండ్స్ అవడంతో రష్ చాలా బాగా ఉంది. అది కాకుండా సాటర్డే బక్రీద్ ఉంది, బక్రీద్ పండుగ ఉంది కాబట్టి జనాలు చాలా బాగా వచ్చారు. అసలు మామూలుగా లేదు. బీచ్ నుంచి ఇలా బయటకు వచ్చిన 5 మినిట్స్కే ట్రాఫిక్ మామూలుగా లేదు అసలు. చూడండి, ఇప్పటి నుంచే ట్రాఫిక్ స్టార్ట్ అయ్యింది. కరెక్ట్గా మేము బయటకు వచ్చేటప్పటికి 6:10 అయింది టైం. అసలు రోడ్డు అంతా వన్ వే లాగా అయిపోయింది. వచ్చే వాళ్ళు వస్తున్నారు కానీ వెళ్ళడానికి అసలు ప్లేసే లేదు. చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది.
మొత్తం ఆక్యుపై చేస్తారు. ఏదో బీచ్లో నుంచి వెళ్ళాలి ఏంటి? బురదలో నుంచి
జాగ్రత్త, స్లోగా పోను.
ఆ.
చాలా దూరం ఉందిగా అసలు.
వీడియో తీస్తున్నావా?
ఆ, తీస్తున్నా.
తీ, మొత్తం తీ.
మామూలుగా లేదుగా అసలు.
పంపించేసి మళ్ళీ తీ.
నాకు నవ్వు వస్తుంది అసలు. ఆహా, ఇప్పుడు బయలుదేరతారు, ఎప్పుడు వెళ్తారు బీచ్కి?
అదే అప్పుడు మనం భోజనానికి వెళ్ళాం చూడు. ఒకసారి భోజనానికి వెళ్ళాం గుర్తుందా?
ఉమ్, ఆ, ఆ, ఆ.
అలాగే దానికన్నా దారుణం ఉంది.
ఆ.
అదన్నా కొంచెం మూమెంట్ ఉంది.
ఇక్కడ నుంచి మొత్తం ట్రాఫిక్ వీడియోని, ఫుల్ ట్రాఫిక్.
నేను ఇంకా కొంచెం సేపే వీడియో తీసాను. అసలు మాకే దాదాపు ఆ ట్రాఫిక్ నుంచి బయటికి రావడానికి దాదాపు 1.5 అవర్ పట్టింది. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు అనుకునే లోపే మళ్ళీ ట్రాఫిక్ స్టార్ట్ అయిపోయింది. అసలు చూడండి ఎలా డ్రైవ్ చేస్తున్నారో, రోడ్డు చాలా చిన్నది. అసలు చాలా డేంజరు, నైట్ టైం కదా, జాగ్రత్తగా వెళ్ళాలి అసలు. మేము రిటర్న్ అయ్యేటప్పటికే ఆల్మోస్ట్ పార్కింగ్ ప్లేస్ మొత్తం దాదాపు కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈ కార్లన్నీ అసలు ఎక్కడ పార్క్ చేస్తారో ఏమో, అసలు ఎప్పుడు వెళ్తారో.
నువ్వు సైడ్కి మరీ స్పీడ్ డ్రైవింగ్, లైట్స్ లేవు.
మా అత్తయ్య బీచ్కి వెళ్దాం అనుకున్నారు, చాలా ట్రాఫిక్ ఉందని చెప్పాము. అందుకే ఒక వీడియో తీసాను చూపించడానికి. అసలు వెళ్ళగలుగుతారా ఆ ట్రాఫిక్లో?
నువ్వేగా తీయమన్నావు.
అదే తీయడం చాలు, చాలాసేపు తీసావుగా, పంపించేయి.
ఆ.
ఇంకెంత?
అసలు చూడండి, అసలు వెళ్ళడానికి ప్లేసే లేదు. ఆ సైడ్ చూస్తేమో గుంట.
జాగ్రత్త అసలు. ఎన్ని నిమిషాలు తెలుసా అసలు వీడియో? 3 నిమిషాల పైన తీసా నేను.
పంపి.
పంపిస్తాను మళ్ళీ.
చాలు, ఇంకా ఇంకా మళ్ళీ ఇంకా చాలా వీడియోలు వస్తాయి. పంపి నువ్వు.
ఏంటి?
తగిలేదు.
నీకా?
నాకు కాదు. నేరా.
అయినా వీళ్ళు బస్సులు దిగి ఎక్కడ వెళ్తారే బాబు, చాలా దూరం ఉంది.
పోలీసులు చాలా మటుకు కంట్రోల్ చేస్తూ వచ్చారు.
ఆపు.
ఇక్కడ లైట్స్ కూడా సరిగ్గా లేవు కదా.
కొంచెం లోపలికే కదా.
తీ, పంపి, మళ్ళీ పంపి. అది పంపించావా?
పంపించా.
ఇప్పుడు ఇంకోటి తీ మళ్ళీ.
ఇది మూడోది తీసేది, పంపించింది ఒకటే. అసలు అమ్మో ఎప్పుడు వెళ్దామని ఇప్పుడు వచ్చి.
వాళ్ళు వెళ్ళిపోతారు. ఏంటి?
పోలీసులు ఏం చేస్తారు?
పాపం. వెళ్ళడానికి దారి లేదు.
ఇంకా నేను తీయలేకపోయాను వీడియో, చాలా ట్రాఫిక్ ఉంది, ఇక్కడితో స్టాప్ చేసేసాను. మా హౌస్కి దగ్గరలో ఉండగా ఒక 5 మినిట్స్ ఉంది, ఇంకా వాన స్టార్ట్ అయింది. మచిలీపట్నంలో జరిగిన మసుల బీచ్ ఫెస్టివల్ది. Thank you. బీచ్లో మా అమ్మాయికి తీసుకున్న బొమ్మలు. ఈ బొమ్మ పని అయిపోయింది, బ్రేక్ అయిపోయింది. 24 అవర్స్ కూడా అవలా కొని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.